రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఘట్కేసర్ దగ్గర ఉన్నామండి, కొండాపూర్ విలేజ్లో ఉన్నాం. ఘట్కేసర్ దగ్గర మీకు ఇక్కడ దూడలు ఉన్నాయని చెప్పారు. ఎలా ఏ బ్రీడ్కి సంబంధించిన దూడలు ఉన్నాయి, వాటి ఏజ్ ఎంత అనే విషయాలు అయితే తమ్ముడు నాడు కనుక్కుందాం. నమస్తే తమ్ముడు, ఒక్కసారి మీ పేరు చెప్పరా?
నమస్తే అన్న, నా పేరు Vidyaprakash Reddy, Kondapur, Ghatkesar village.
Location, address? Kondapur, Ghatkesar near. Okay, ఇప్పుడు మన దగ్గర ఎన్ని దూడలు సేల్కున్నాయి?
9 ఉన్నాయన్న మొత్తం.
9 ఉన్నాయి. ఓకే, ఒకసారి ఏ బ్రీడ్కి సంబంధించిన చెప్పవా?
జాఫరాబాది, మిన్ని, ముర్రా.
ఓకే, జాఫరాబాది, మినీ, ముర్రా, మూడు బ్రీడ్లు అయితే ఉన్నాయి.
ముర్రా ఉన్నాయి.
ఇప్పుడు నీ చేతిలో పట్టుకున్న దాని డీటెయిల్స్ ఒకసారి చెప్పు.
ఇది జాఫరాబాద్ అన్న, top quality ఇది.
జాఫరాబాది. okay ఓకే,
టైంకి 15 లీటర్స్ ఇచ్చే కెపాసిటీ.
15 లీటర్స్ ఇస్తుంది. ఓకే, ఇప్పుడు ఎన్ని ఏజ్ ఉంటుంది దీనికి?
1 ఇయర్.
1 ఇయర్ ఉంటుందా? ఓకే, మంచి క్వాలిటీ గల దూడండి, చూసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే 1 ఇయర్ ఉందని చెప్తున్నారు ఇక్కడ. ఇంకొక 1 ఇయర్ అయితే హీట్కి వస్తుందా తమ్ముడు? లేక 2 ఇయర్స్.
ఇంకా రాదు, ఇంకా 2 ఇయర్స్ ఆగాలి
2 ఇయర్స్ అయితే మనకి హీట్కి వస్తుంది.
వస్తుంది.
అప్పుడు క్రాస్ చేయించుకుంటే మనకి ఓకే.
ఇదేమో ఇది కూడా జాఫరాబాద్.
ఇది కూడా జాఫరాబాది. ఓకే, ఇది
ఇది టైంకి 10 లీటర్స్ అట్లా ఇచ్చే కెపాసిటీ.
ఓకే, మంచి మదర్ milk, మంచి రికార్డు.
మంచిది
ఓకే, ఇదైతే 10 లీటర్ల పాల మదర్ milk అని చెప్తున్నారు ఇక్కడ.
కెపాసిటీ.
దీని ఏజ్ ఎంత ఉంటుంది అందాగా?
ఇది 2 ఇయర్స్ ఉండొచ్చు.
2 ఇయర్స్ ఉంటుంది. ఓకే, 2 సంవత్సరాలు ఉంటుంది చెప్తున్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ dairyfarm కూడా లీజుకి ఇస్తారండి. ఇప్పుడు తమ్ముడు లీజుకి కూడా ఇస్తావుగా?
అవును,
లీజుకి కూడా ఇస్తారు. అందుకోసమనే ఈ అమ్మేసి లీజుకి ఇస్తావు అంతేగా?
అంతే.
ఓకే, ఈ అమ్మేసి అయితే లీజుకి ఇద్దామని చూస్తున్నాడు. ఈ లీజు డీటెయిల్స్ అయితే ఒకసారి చెప్తా, అడుగుదాం తమ్ముడిని. తమ్ముడు ఒకసారి లీజు డీటెయిల్స్ ఒకసారి చెప్పవా మన రైతులకి? ఇటు వచ్చి మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది ఏంటి?
ఇది మొత్తం 5 ఎకర్స్ అన్న.
5 acres. Okay,
5 acres మొత్తం సూపర్ నేపేర్ ఉంది, కుట్టి మిషన్ ఉంది, రాటాయిస్ ఉంది, మళ్ళీ మొత్తం సొప్పు ఆల్రెడీ పెట్టి ఉంది.
పెట్టుంది. ఓకే
మంచి షెట్ నీడ కూడా మంచిగా ఎక్కలేని విధంగా 60-50 షెట్లు ఉన్నాయి ఇక్కడ.
ఓకే, రోడ్డు మీద, రోడ్డుకు దగ్గర ఉంది, రోడ్డు ఫస్ట్ బిట్.
రోడ్డు ఫస్ట్ బిట్ ఇది.
ఓకే, ఇప్పుడు ఈ షెడ్లో ఎన్ని గేదెలు పడతాయి? కొత్త ఎవరైనా కావాలి?
ఇలా మాత్రం 10 పడతాయి.
10 పడతాయి. ఓకే, 10 మొత్తం లీజుకి 5 ఎకరాలు ప్లస్ ఈ షెడ్ లీజుకి అవుతుంది.
మళ్ళీ వాటర్ కూడా 2 బోర్స్ ఉన్నాయి. మంచి స్టోర్ రూమ్ ఉంది, లేబర్ రూమ్ కూడా ఉంది.
2 బోర్లు ఉన్నాయి. పక్కన ఇది స్టోర్ రూమ్, ఇది స్టోర్ రూమ్ కూడా ఉంది, లేబర్ రూమ్ కూడా ఉంది. ఓకే, అన్ని సదుపాయాలు గల ఇక్కడైతే ఫామ్ కూడా dairyfarm సంబంధించి ఇక్కడ షెడ్ అయితే లీజుకు ఉందండి. ఇదైతే మనకి 2 సంవత్సరాలు ఉంటుంది.
2 సంవత్సరాలు ఉంటుంది.
ఓకే, 2-2.5 సంవత్సరాలు ఉంటుంది. ఇంకొక 6 మంత్స్ అయితే హీట్కి వస్తుంది కదా.
అవును,
ఓకే, ఇదైతే రెండు కూడా జాఫరాబాది.
జాఫరాబాద్
ఓకే, చూసుకోవచ్చు. మనకి క్వాలిటీ పరంగా అయితే క్వాలిటీ ఉన్నాయండి. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన దూడలు ఉన్నాయి. అట్లాగే మనకి మినీ అడుగుదాం.
మిన్ని ఉంది, ప్యూర్ మిన్ని ఉంది.
ఓకే, ఒకసారి దీని డీటెయిల్స్ కూడా చెప్పవా?
ఇది ప్యూర్ మిన్ని. ఇది కొమ్ములు కూడా పోతున్నాయి, ఇది కూడా పోతుంది.
ఓకే ఓకే, ఇది ఏజ్ ఎంత ఉంటుంది ఉందా?
ప్యూర్ మిన్ని ఇది. ఇది 2 ఇయర్స్ ఉండొచ్చు.
2 ఇయర్స్ ఉంటుంది. ఓకే, ఇదైతే 2 సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు. దీని మదర్ milk ఎంత ఐడియా ఉందా నీకు?
దీని మదర్ మీకు నాకు తెలిసి 6-7 ఉండొచ్చు పూటకు.
6-7 పూటకు వచ్చేసి. ఓకే, ఇప్పుడు ఇది ఎంత ఏజ్ ఎంత? ఇది
ఇది 2 to 2 ఉండొచ్చు, 2 ఉండొచ్చు.
2 ఉండొచ్చు. ఓకే, 2 సంవత్సరాలు అయితే ఉండొచ్చు అని చెప్తున్నారు తమ్ముడు వచ్చేసి. వీటన్నిటికి కూడా నేను రేట్లు కూడా అడుగుతాను. ఇంకా నెక్స్ట్ దూడ ఒకసారి ఫోర్త్ది. ఇప్పుడు దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పినట్లయితే మదర్ milk అందాదా?
ఇది కూడా మంచి బ్రీడ్. ఇది
మంచి బ్రీడా? ఓకే,
కూడా 6 to 7 litres capacity time.
6 to 7. Okay.
కాకపోతే.
ఉంటుందా?
ఇది ఆల్రెడీ కట్టింది.
కట్టిందా ఇది? ఓకే, ఈ దూడ అయితే కట్టిందని చెప్తున్నారు మనకి. ఈ మూడు అయితే మనకి 2 ఇయర్స్.
ఇది బుల్తోనే క్రాస్ అయింది మళ్ళా వేరే బయట తోటి.
ఓకే, మన దగ్గరైనా వేరే బయట బుల్తో క్రాస్ చేయించారు. ఓకే తమ్ముడు, murra.
ఇది కూడా murra, ఇది కూడా కట్టింది.
ఓకే, murra కట్టింది. ఏజ్ ఎంత ఉంటుంది అన్నది? ఇది 3 ఇయర్స్ ఉంటుంది.
ఇది 3 ఇయర్స్ మీ మీద ఉంటుంది,
ఓకే, 3 ఇయర్స్ పైన ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడైతే కట్టింది.
మీద ఉంటుంది.
ఓకే, చెక్ చేసుకోవచ్చా ఇప్పుడు అది కట్టిందని?
చెక్ చేసుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ దూడ 6th number, 6వ నెంబర్ దూడ ఇది.
6 తన. ఇది కూడా ఆరోది.
6వ నెంబర్. ఓకే, 2.5 సంవత్సరాలు ఉంటుంది.
ఇది 2.5 సంవత్సరాలు ఉంటుంది.
ఓకే,
ఇది 2 2 2.5 ఉంటుంది.
అది 2 అండ్ చిన్న రింగ్ ఉంటుంది.
చిన్న రింగు.
ఓకే, అన్నీ కూడా మనకి 2 years, 2.5 years అంతే కదా, 3 ఇయర్స్ వరకు.
3 ఇయర్స్.
అది దాని డీటెయిల్ ఫస్ట్ దాన్ని 2 years age.
ఇది 2 ఇయర్స్. ఇది ఇది కూడా ring, pure ring.
Okay, pure ring. Okay, mother milk అందాది ఎంత ఉంటుంది? అది
ఇది నాకు తెలిసి 5 6
5-6 ఉంటుంది. పూటకు వచ్చేసి మదర్ milk వచ్చేసి 5-6 లీటర్ల పాలు ఇచ్చేయని చెప్తున్నా.
5 6
మొత్తం కూడా 8 దూడలు కదా, 8 దూడలు.
8 దూడలు.
ఒక గేదె, ఆ గేదె డీటెయిల్స్ చెప్పవా? సింగిల్ బ్రీడ్ది, సింగిల్ బ్రీడ్దా?
ఇది సింగల్ బ్రీడేనా?
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ దూడలు అయితే సేల్కున్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. ఇక్కడ ఫామ్ అడ్రస్ వచ్చేసి ఘట్కేసర్ దగ్గర. దీని డీటెయిల్స్ చెప్తాం ఇప్పుడు.
ఇది సింగల్ బ్రీడ్. ఇది
సింగిల్ బ్రీడ్దే. ఓకే, గేదె కూడా ఉంది, సింగిల్ బ్రీడ్. 8 దూడలు, ఒక గేదె ఉంది. ఇది ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి?
ఇది 2 మంత్స్ అవుతుందన్నా.
2 మంత్స్ అవుతుంది. పాలు ఎన్ని ఇస్తుంది?
3 3 ఇస్తుంది.
3-3 లీటర్ల పాలు ఇస్తుంది. దూడైతే లేదు,
కానీ ఇది చాలా కూల్, మంచిది. మన తన్నది పొడవది, పిల్లలు లేకుండా మంచిగా చెప్తుంది.
ఏమనదు. ఓకే, ఇదైతే 3-3 లీటర్ పాలు ఇస్తుంది, 3-3 ఇస్తుంది.
3 3 ఇస్తుంది.
ఓకే, అన్నిటికీ ఒకసారి రేట్ ఎట్లా ఉంటాయి తమ్ముడు రేట్లు?
మనకి 35 నుంచి 45 వరకు ఉన్నాయన్న.
ఓకే, 35 నుంచి 45 వరకు ఉన్నాయి. ఓకే, ఒక్కొక్క దాన్ని డిఫరెంట్ హైట్, సైజు, దాని పాల కెపాసిటీ, దాని ఏజ్ని బట్టి కూడా మనకి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ ఉందని చెప్తున్నారు.
బ్రీడ్ని బట్టి కెపాసిటీ.
8, 9 మొత్తం గేదెతో పాటు 9 కూడా డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉన్నాయండి. 35,000 నుంచి 40, మన 40, 45, 45,000 వరకు, 35,000 నుంచి 45,000 వరకు ఉన్నాయండి ఇక్కడ దూడల రేట్లు వచ్చేసి.
45,000
మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. అట్లాగే లీజు ఎంత తమ్ముడు? లీజు ఎట్లా ఉంటుంది? లీజు మాట్లాడుకోవచ్చా?
లీజ్ మాట్లాడుకోవచ్చు, ఫోన్ చేస్తే చెప్తాను.
ఎవరు ఫోన్ చేస్తే ఈ 5 ఎకరాలు, ఈ షెడ్డు, మళ్ళీ బీహార్ రూమ్, ఓకే, ట్రాన్స్ఫార్మర్ సపోర్ట్. దీంట్లో అయితే 10 గేదెలు అయితే సరిపడా, 10 గేదెలకు సరిపడా షెడ్ ఉంది. అట్లాగే 8 దూడలు ఉన్నాయి సేల్కి.
ఆపోయ్.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.